ఆ సందర్భంలో ఈ వార్షికోత్సవాన్ని కూడా నిర్వహించుకోవటం ఎంతో ముదావహం. ఈ విధంగా అందరినీ ఆహ్వానించి బ్రాహ్మణ బంధువులందరినీ ఒకచోట చేర్చి వారందరితోటి ఒక్కసారి కలిసే అవకాశాన్ని మాటి వారికి కూడా.
పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
కార్యక్రమానికి మరి నేనైతే అందరికీ తెలుసు, నాకైతే ఎవరు తెలియదు. నేనైతే అందరికీ తెలుసు, అదే దేవాలయంలోకి వస్తారు, నన్ను చూస్తారు, చేస్తారు. నాకైతే ఎవరు తెలియదు. మరి నన్ను పిలిచి ఈ సన్మాన కార్యక్రమానికి మరి నేను రావడం కూడా మరి నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను.
గురువులు అనేవాళ్ళు అని చెప్పేసి మన శంకరాచార్యులు వారు చెప్పారు. ఎందుకంటే అది సాధించిన లోహానికి మాత్రమే సువర్ణం అవుతుంది. కానీ గురువు అనేవారు ఎంతో మంది విద్యార్థులు.
తప్ప మిగతా ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కగాను చాలా నిర్విఘ్నంగాను జరుగుతూ మనకు మార్గదర్శకులైనటువంటి గురువుల యొక్క సేవల్ని కొనియాడుతూ గురు పూజా దినోత్సవాన్ని జరుపుకుంటూ, అదేవిధంగా గురువు లాంటి మన గ్రామ పురోహితుల్ని, పెద్దల్ని కొంతమందిని గౌరవిస్తూ వారికి ఆదిత్య బ్రాహ్మణ సేవా సమితి తరఫున చిరు సత్కారం చేస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు విచ్చేసినటువంటి బ్రాహ్మణ బంధువులందరికీ కూడా గురు పూజా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన జయంతిని మనం ప్రతి సంవత్సరం కూడా గురు పూజా దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ ఐదుని జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నది. ఆ ఆనవాయితీ ప్రకారంగా జరుపుకుంటున్నాం. వెనకటికి ఒక మాట ఉంది, ఏంటంటే దేవుడు కనుక మన మీద కోపగిస్తే.